గోబ్రాహ్మణ హరిహర గురుసన్నిధోస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్ర విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు వైశాఖమాసే కృష్ణపక్షద్య త్రయోదశ్యాం వాసరः వాసస్తు మందవాజిష్టాం పరమేశ్వర ప్రీత్యజమానస్య గోత్రోద్భవస్య rudrabhishekam చ కరిష్యే యజమానస్య గోత్రోద్భవస్య కౌండిన్యస గోత్రోద్భవస్య నారాయణ చక్రవర్తి నామధేయస్య రేవతి నక్షత్రే మేన్ రాశో జాతస్య యజమానస్య ధర్మపత్ని లలితా నామధేయస్య హస్తాంశాదవత్యా పుష్యమి నక్షత్రే సాగిరణ్ నామధేయస్య రోహి నక్షత్రే విదుర్గా నామధేయత్య స్వాతి నక్షత్రే నాగశ్రీ విద్యానామ్న్యా విశాఖ నక్షత్రే సాచరణ్ నామధేయస్య భరద్వాజ గోత్రయజమానస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఐరారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామోక్షద్రవిధఫలసిద్ధ్యర్థం చింతితమనోభీష్టఫలసిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే శ్రుతా సిద్ధ్యర్థం యజమానస్య సహకుటుంబస్య కాలమృత్యు కాలమృత్యుదోషపీడాప్రియా సిద్ధ్యర్థం సంభవద్వే ద్రవ్యే సంభవద్వే పదార్థే సంభవితా నియమేన సంకల్పిత సకల కార్యతా సిద్ధ్యర్థం శ్రీ విద్యా శక్తిపీఠ దినదినావృద్ధ్యర్థం నిత్యాన్నదానవృద్ధ్యర్థం ధన కనక వస్తువాహన మేరోకా సిద్ధ్యర్థం యజమానస్య జన్మరాశివశాత్ నామరాశివశాత్ జన్మనక్షత్రవశాత్ నామనక్షత్రవశాత్ జన్మలగ్నవశాత్ నామలగ్నవశాత్ జన్మాంశవశాత్ నామాంశవశాత్ మహాదశాంతర్దశ సూక్ష్మదశ ప్రాణదశవశాత్ షడ్బలవేదవశాత్ శాస్త్రోక్తవేదవశాత్ సర్వతో భద్రచక్రవశాచ్చ ये గ్రహరిష్టస్థానేషు స్థితాः తైస్తైః క్రియమాణ కరిష్యమాన వర్తమాన వర్తిష్యమాన సూచితాగామి దుష్టారిష్టపరిహారద్వారా సదంశావిత్యర్థం ఏలనాడ్శని అర్ధాష్టమశనేశ్వర గ్రహదోషపీడా పరిహార సిద్ధ్యర్థం బ్రాహ్మణ సహాయం rudrabhishekam చ కరిష్యే. యజమానస్య గోత్రోద్భవస్య భరద్వాజ గోత్రోద్భవస్య శివరాంగడితానక్షాతస్య ఆదిలక్ష్మి కామేశ్వరి శ్వేతానామ్యా మాదుట్ల గోత్రోద్భవస్య అనిల్ రెడ్డి అర్చనా నామధేయత్య శ్రీజానామ్యా గౌరీనామ్యా రాహుల్ నామధేయస్య పసుపునీల గోత్రోద్భవస్య రాజిరెడ్డి సరితానామధేయత్య ధీరజ నామధేయస్య దివ్యానామ్యా భరద్వాజ గోత్రస్య పవన్ కుమార్ నామధేయస్య అర్ధశ గోత్రోద్భవస్య విష్ణా జయశంకర్ గిరిజానామధేయత్య వెంకట విశేషనామస్య శ్రీ అపర్ణానామ్యా శివశంకరనామస్య విద్యారణ్య భానుమణ్యాకనామ శిరీషానామ్య మేధస్వినామ్య మౌతికానామ్య కౌండిసగోత్రస్య కనకశాస్త్రనామధేయస్య సూర్యమహాలక్ష్మణాదిత్య రవిశాస్త్రనామధేయస్య శుభదీప్తినామ్యాం శ్రీవత్సగోత్రోద్భవస్య వెంకట రవికిరణ సూర్యశైలజానామధేయస్య అన్నపూర్ణ సీతానామ్య భువనేశ్వరీనామ్య రవి సాయి శివశనుకనామధేయస్య కాశ్వసగోత్రస్య విజయ రామకృష్ణారావు నామధేయస్య ఉషారానామధేయస్య సాయినామస్య సుదర్శనామస్య కాశ్యపనామస్య శ్రీవిద్యానామ్య శ్రీనికానామ్య భరద్వాజ గోత్రస్య వెంకటరమణారావు నామస్య సంసితానామధేయస్య సిద్ధాంత స్వామిని భరద్వాజ నామధేయస్య కౌండిసగోత్రస్య సుధాకర్ ప్రియాంకానామ్య భవ్యజ్ఞానామ్య వెణుకల గోత్రస్య అమరేంద్రనామస్య పద్మావతి నామ్య ప్రతిభానామ్య చిట్లాల గోత్రస్య సంతోష్ కుమార్ భావనానామత్య సుభిక్ష గోత్రస్య రామచంద్ర నామధేయస్య గీతానామ్య ప్రవీణ్ కుమార్ నామధేయస్య సునీతా నామధేయస్య కార్తికేయ నామస్య కళ్యాణరావు నామస్య బోడా గోత్రస్య గోవర్ధన నామధేయస్య చంద్రానామ్య శాన్వీ నామ్య సామ్యసాయి సంజయ్ నామస్య కౌండిసగోత్రస్య మహేంద్ర గౌనామధేయస్య బిందు శివాంశ గౌనామస్య మహాతేజస్వి నామ్య ఉషికత్నామధేయస్య రమావతి గోత్రస్య లక్ష్మీ హనుమంత నామధేయస్య చరణ్ తేజ నామధేయస్య శ్రీషట్ల గోత్రస్య రమేష్ నామధేయస్య శ్రీవాన్ నామధేయస్య విశాలాక్షి నామ్య భవ్య నామ్య శౌనకస గోత్రస్య సుబ్రహ్మణ్య కరుణా నామధేయస్య హరిప్రజ్వ సంజయ నామ శ్రీపాద నామధేయస్య నృసింహుల గోత్రస్య శ్రీనివాసరాజ నామస్య సృజనా నామస్య దుర్గా కన్య శ్రీమాన్ సుది సాయి నామధేయస్య కాశీ గోత్రస్య విష్ణుమూర్తి నామధేయస్య నాగవన్నామధేయస్య నాగరతా నామధేయస్య శివకుమార్ నామస్య శ్రావణీ నామ్య దీపికా నామ్య రామాంజల గోత్రస్య వెంకట అచ్చరామ నామస్య సీతానామధేయస్య హర్షికా నామ్య అర్జున్ నామధేయస్య పైడిపాల గోత్రస్య సతీష్ రెడ్డి నామధేయస్య కావ్య నామధేయస్య విక్రెడ్డి నామధేయస్య అద్విక్ రెడ్డి నామ శ్రీధర్ నామధేయస్య రాజేశ్వరి నామ్య శౌనకస గోత్రస్య సుబ్రహ్మణ్య కరుణానామధేయస్య హరిప్రజ్వ సంజయ్ నామస్య శ్రీపాద నామధేయస్య వార్ధురస గోత్రస్య రవిరామకృష్ణ నామధేయస్య రమాదేవి సాయి కౌశికనామ సాయి కీర్తనామధేయస్య లోహితస గోత్రస్య ఫణిభూషణ్ నామధేయస్య కృష్ణవే నామధేయస్య నైలోహితనామస్య కైలాష్ కబర్దే నామధేయస్య భరద్వాజ గోత్రస్య రేణుకా రేణుకాబాయ నామధేయస్య ఆనంద్ సింహనామస్య నిహారికా నామ్య పరిమిత నామధేయస్య వైభవ నామధేయస్య సురేంద్రనామస్య అనోజ్ సింహనామస్య శ్రీవత్స గోత్రస్య శశాంక్ కుమార్ నామధేయస్య కోనోలు గోత్రోద్భవస్య ప్రకాష్ నామధేయస్య గంధశీల గోత్రస్య వెంకటేశ్వర నామస్య శ్రీదేవి నామధేయస్య మనీష్ కుమార్ నామధేయస్య జగదీష్ చిట్టి నామధేయస్య ముద్రేట్ల గోత్రస్య నరసింహారెడ్డి నామధేయస్య సూర్యకళ నామధేయస్య కొండలరెడ్డి నామధేయస్య శివగోత్రోద్భవస్య సాయిబాబు సాయిరావుల నామధేయస్య శ్రీనీల గోత్రస్య రమ్యసాయి నామస్య రవికాంత్ నామస్య వెంకట దేవాంశ నామస్య చరిష్తా నామస్య రసకుల గోత్రస్య శరత్ కుమార్ నామధేయస్య రమాదేవి నామధేయస్య కౌశిక గోత్రస్య నాగేంద్ర శర్మనామస్య దీపికా నామ్య అనూక్ష నామస్య అనుమూల్ మణినామ శేశ్వర నామధేయస్య చవన మహర్షి గోత్రస్య రవికుమార్ శీర్షానాదిత్య ప్రమీల నామధేయస్య హైందవరి నామధేయస్య రామాంజల గోత్రస్య వెంకటచ్చరామయ్య నామధేయస్య సీతానామధేయస్య హర్షికా నామ్యార్జున నామస్య భానుమర్షి గోత్రస్య రమేష్ జ్యోతి నామధేయస్య వెంకటేష్ ఝాన్సీ అద్వైత నామధేయస్య పైడిపాల గోత్రస్య సతీష్ రెడ్డి కావ్యారెడ్డి నామధేయస్య అభిరవ రెడ్డి అద్విక రెడ్డి నామధేయస్య పదనోల గోత్రస్య కృష్ణారావు లలితానామధేయస్య వినయ్ కుమార్ రెడ్డి నామస్య వింది కుమార్ రెడ్డి నామస్య నూనంగుల గోత్రస్య శ్రీనివాస నామధేయస్య శేషమ్మ నామస్య వెంకట దేవాంశ నామధేయస్య కౌశికస గోత్రస్య రామారావు సరస్వతీ నామస్య పాణపాల గోత్రస్య లలితాప్రసాద నామస్య గోవింద కుమార్ నామస్య కృష్ణేత నామస్య బిందు మాధద్వైత నామధేయస్య విష్ణువర్ధరావు నామస్య ప్రత్యూషానామ్య సీతానామ్య మహదీనామ్య సీతానామధేయస్య కాశ్యప గోత్రస్య శారదారాజనామస్య వెంకటనారాయణరాజనామస్య సోనియారాజనామస్య వేద ఆదిత్యనృత్యానామ్య మౌనగోత్రస్య శివప్రసాదనామస్య నాగర్తనామధేయస్య ప్రహ్లానామస్య కౌంశగోత్రస్య రవి సునీతానామధేయస్య భవ్యదేవనామస్య శాంశగోత్రస్య రామప్రసాద్ మంజులారానామస్య లక్ష్మీ నరసింహమూర్తినామధేయస్య కౌశికగోత్రస్య కృష్ణ రాఘవేంద్ర శిరీషానామ్య ఆనందనామధేయస్య కోనోల గోత్రోద్భవస్య భాస్కర్ రెడ్డి దర్శక జ్యోత్స్నా నామధేయస్య యాలు మూలకుల గోత్రస్య మల్లికార్జునామధేయస్య రాజకర నామధేయస్య దీపికా నామ్య పస్మనీల గోత్రస్య శ్రీనివాస నామస్య అర్ధ నక్షత్రస్య మానసామఖా నక్షత్రస్య భువిక పూర్వాషా నక్షత్రస్య భార్గవస గోత్రస్య సరోజినీ నామధేయస్య చైతన్య కృష్ణాంశ రజనీ కృష్ణామధేయస్య ప్రియాంక నామస్య మైథిలీ నామస్య మీనాక్షి తేజస్వి నామ్య భరద్వాజ గోత్రస్య చంద్రమౌళి శ్రీవా నామస్య మల్లికా నామ్యస్య సాయి విశ్వనాథ నామధేయస్య దావల్య నామధేయస్య నిబిరా నామస్య సాజర నామస్య మోహన్ నామధేయస్య తవపాస గోత్రస్య సత్య విశ్వేశ్వరెడ్డి నామస్య వసుధా నామధేయస్య రే ఆపు రామకృష్ణారెడ్డి నామధేయస్య పైడిపాల గోత్రస్య రమేష్ నామధేయస్య చిత్తానక్షాతస్య నాగమణి అనురాధ నక్షజాతస్య రేవంత్ స్వాతి నక్షత్రజాతస్య సుప్రతీక్ అశ్వి నక్షత్రజాతస్య పైడిపాల గోత్రస్య సుందరెడ్డి నామధేయస్య పద్మానామధేయస్య దిలీప్ రెడ్డి నామస్య నిఖితా నామ్య నిరూపనామస్య కాశపస గోత్రస్య కృష్ణానందరామస్య వెంకట నాగలక్ష్మణాదిత్య వెంకట నాగ పుష్కర్ నిఖిల్ నామధేయస్య యాలకుల గోత్రస్య సుమన్ రెడ్డి లావణ్య నామధేయస్య అభిషేక్ కార్తికేయ నామధేయస్య ఇషికా నామ్య సత్యరెడ్డి నామస్య అండమ్మ నామధేయస్య శ్రీవత్స గోత్రస్య సురేంద్రనాథ్ నామధేయస్య పద్మజా నామస్య సదృశ గోత్రస్య వెంకటేశం చంద్రకళామస్య రాజేష్ నామధేయస్య సురేష్ నామధేయస్య రాకేష్ నామధేయస్య వైనోల గోత్రస్య వెంకట రాజిరెడ్డి నామధేయస్య మార్కండేయ గోత్రస్య సుధాకర్ నామస్య చంద్రకళామస్య కౌండిస గోత్రస్య వెంకటేష్ సంగీత నామధేయస్య కౌండిస గోత్రస్య యశ్వంత్ సింధునామస్య శ్రీయాంశ్ కార్తికేయ నామస్య జల్లెల గోత్రస్య రమేష్ ఇందిరా నామధేయస్య తనుష్ విష్ణువర్ష నామధేయస్య పైడిపాల గోత్రస్య మురళీ స్వాతి నామధేయస్య జాహ్నవీ నామస్య హయగ్రీవ నామస్య పులిగోత్రస్య అంకమ్మ చౌదనామస్య వెంకట శిరీష నామధేయస్య ప్రజ్ఞా సాయి శ్రీనామధేయస్య శ్రీ నందీశ్ నామస్య పైడిపాల గోత్రస్య అన్నపూర్ణ సామ్రాజ్యనామస్య శ్రీగోత్రస్య శివాజీ మల్లాది నామధేయస్య మంజుషా నామ్య హర్ష నామ శ్రీషా నామ్య భరద్వాజ గోత్రస్య కమల వెంకటరమణమూర్తి రామచంద్రమూర్తి నామధేయస్య కౌండిస గోత్రస్య శ్రీనివాస విజయ భాగ్యనామధేయస్య భరద్వాజ గోత్రస్య వెంకటేశ్వరామస్య సుజాత నామధేయస్య నవీన్ కుమార్ నామస్య అనితా నామధేయస్య సాయి సంకీర్తనామధేయస్య లోహితస్య గోత్రస్య కేహెచ్ శర్మ నామధేయస్య మంజులా నామధేయస్య ఇడెడ్ల గోత్రస్య దయాకర్ రెడ్డి నామధేయస్య హేమలతా నామధేయస్య ఉపనీల గోత్రస్య పురుషోత్తమ రెడ్డి నామధేయస్య సుకన్యా నామధేయస్య శ్రీనామ్య దీపికా నామ్య అనేక నామధేయస్య ఫలకపాల గోత్రస్య సుధాకర్ రెడ్డి నామధేయస్య అరవింద్ నామధేయస్య అర్జున్ నామధేయస్య సోహన్ నామధేయస్య నిశాంత్ నామధేయస్య హరితస గోత్రస్య లీలావతి నామధేయస్య శ్రీమంత్ నామధేయస్య శ్రీజా నామధేయస్య పాండవుల గోత్రస్య జంగయ్య నామధేయస్య రేణుకా నామధేయస్య రాజు నామధేయస్య అనూక్ష నామ్య శరత్ కుమార్ నామధేయస్య మౌద్గలస గోత్రస్య విజయలక్ష్మి నామధేయస్య వెంకట సుబ్బారావు నామస్య లక్ష్మీ ప్రసన్న నామధేయస్య అశోక్ కుమార్ నామధేయస్య వాణికుమారి నామధేయస్య వెంకట నరసింహ సుప్రజిత్ నామధేయస్య శివనాగ సుజీత్ నామధేయస్య కౌండిన్యస గోత్రస్య శేషగిరిరావు నామధేయస్య పద్మలతా నామధేయస్య హరిమరన్ హృషికేశ్ నామధేయస్య శ్రీవత్స గోత్రస్య వెంకట సుబ్రహ్మణ్య రవికిరణ్ నామధేయస్య సూర్యశైలజ అన్నపూర్ణ నామధేయస్య పాండవుల గోత్రస్య శివనాగరా నామధేయస్య నందీశ్ అజయ నామధేయస్య మహర్ష నామధేయస్య రాయకుల గోత్రస్య రఘుకుమార్ మానస నామధేవత్య ఇరుగుల గోత్రస్య పూరెడ్డి సోహిత్ రెడ్డి అంజనారెడ్డి నామధేయస్య స్వర్ణతా నామధేవత్య పుదునుల గోత్రస్య ఇంద్రారెడ్డి పూర్వాషాఢ నక్షత్రస్య ప్రశాంతి అనురాధ నక్షత్రజాతస్య సాయి నరసింహారెడ్డి నామధేయస్య కమలకాంతిరెడ్డి నామధేయస్య అరుణోల గోత్రస్య జయపాల్ రెడ్డి నామధేయస్య శృతి నామధేయస్య శ్రీమంతు వైష్ణవిరెడ్డి నామధేయస్య పర్వతరెడ్డి నామధేయస్య పుష్పం నామధేయస్య దార్గుష గోత్రస్య పూర్ణ ధనలక్ష్మి నామధేయస్య దివ్యా నామ్య
P H A C O.
మున్నూల గోత్రస్య అనిరెడ్డి భాస్కరెడ్డి పద్మజా నామధేయత్య శాలంకాయన గోత్రస్య భాస్కర శ్యామసుందర కృష్ణకుమార నామధేయత్య మంజునోల గోత్రస్య అరవిందరెడ్డి సౌజన్య నామధేవత్య ఆదిత్యరెడ్డి నామస్య ప్రణవరెడ్డి నామధేయస్య విజయమ్మ నామధేయస్య సహకుటుంబానాం యజమానస్య క్షేమస్థైర్య ధైర్యభయాైరారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధనకనక వస్తువాహన మేరో కాంసిద్ధ్యర్థం బ్రాహ్మణ సహాయేన రుద్రాభిషేచనం చ కరిష్యే. శ్రీ శారదాచం స్వప్రీత్యర్థం బ్రాహ్మణ సహాయ rudrabhishekam చ కరిష్యే. గంగా కలశారాధనం చ కరిష్యే. కలశం గంధాదీన యో దేవిశ్చాపయోగిస్తస్య సర్వా దేవతా భూర్భువస్వరాభో ఆయాంతు దేవ పూజార్థం చ దేవీ పూజార్థం చ కలశోదకేన పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం ఆత్మానం చ సంప్రోక్ష్య. ఓం గణానాం త్వా గణపతిమామహే కవిం కవీనామస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదం శుక్లాం వరదరం విష్ణుం శివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతే మహాగణాపతిను ధ్యాయామి. శాంతపద్మాసనస్థం శశిధరముటం పంచవక్త్రం త్రినేత్రం శూలం భద్రం చ ఖడ్గం పరశుం భేదం దక్షభాగే వహంతం నాగం పాశం చ కంఠాం ప్రలేహుతం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికనిభం పార్వతీశం నమామి. దుర్గే స్వదా హరసి భీతిమశేషంతోస్థే సుధామతే పదేవ శుభానదాసి దారిద్ర్య దుఃఖభయహారిణికా త్వదన్యా సర్వోపకారకరణాయ సదాసిత శ్రీ విష్ణువాత్యమికాసంతి శీఘ్రపరివారసమితి శారదాశం స్వామి దేవతాభ్యర్మధ్యాయామి. ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్నింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తే స్వర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. చారికస్నానం. ఓం అపోహిష్టామయో భవస్థానభూర్జేడధాతన మహేరణ చక్షుషే యో శౌదమోరసస్తస్య భాయతే హనః ఉషతీర్యమాద్రः యస్మారంగమావయస్య క్షేయా జన్మధా ఆపో జనయధాచనః. పంచామృతస్నానం. ఓం ఆప్యాయస్వేది క్షీరం ఓం ఆప్యాయస్వ సమేతతే విశ్వదస్తోమృత్నియం భవావాదిస్సంగధేదధిక్రామణో కార్షం జిష్ణోరస్వస్య వాజినః సురభినామకారుత్రణాయోగం శతార్హితో శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవోపస్సు విదోక్తనాతశ్చిద్రేణ పవిత్రం సూర్యస్య రశ్మిభిः. ఓం మధువాతారుత యతే మధుక్షరంతి సింధవः మాధ్వీర్న సంతోషధీ మధునుక్తముదోషసి మధుమత్పార్థిమృజः మధుజ్యోరస్సన పితా మధుమానో వనస్పతిర్మధుమాగమస్సు సూర్యः మాధ్వీర్గావో భవంతు నః. ఓం స్వాదుఃపవస్సు దివ్యా జన్మనే స్వాదురింద్రాయ సహవీతనామ్నే స్వాదుర్మిత్రావరుణాయ వాయవే బృహస్పతే మధుమాంగదాభ్యः శర్కయేన స్నపయామి.
ఓం యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పనే బృహస్పతి ప్రసోదా స్థానో ముంచन्तకం హసః నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయే అంబికాపతये ఉమాపతయే పశుపతయే నమో నమః. చండీశ్వరాయ నమః. పూర్వతో ఉత్తరనిర్మాల్యం విసృజ్య ఓం సద్యో జాతం ప్రపద్యామి త్యావాం సమర్పయామి. సద్యో జాతవే నమః ఆసనం సమర్పయామి. భవే భవేనాపాదయోः పాద్యం సమర్పయామి. అతిభవే భవస్వార్ఘ్యం సమర్పయామి. భవోద్భవాయ ముఖే ఆచమనీయం సమర్పయామి. వామదేవాయ నమః ఇతి స్నానం. ఓం అస్య శ్రీరుద్రస్య ప్రశ్నస్య అనుష్టుప్ ఛందః అఘోర్షిః సంకర్షమూర్తిస్వరూపో యోసావాదిత్యः పరమపురుష శ్రీరుద్రో దేవత అడ్డిచరమాయమిష్టకాయాగం rudrabhishekajపే వినియోగः. సకల శ్రీరుద్రాధ్యాయస్య శ్రీరుద్రో దేవతాయక గాయత్రీ ఛందోదిత్యో పరమేశ్వరి సాంబ సదాశివ ప్రీత్యర్థే rudrabhishekajపే వినియోగः. సర్వకర్తాత్రిస్త్రావడిభూర్భువస్వ దిగ్బంధः ధ్యానం. ఓం ఆపాదాళనభస్థలాన్ బ్రహ్మాండమావిస్ఫుర జ్యోతిస్పాటికలింగవని సత్తునేందువాంతామృతయస్థో కాపృతలోకమేశవనిశం రుద్రాణవాకాంజపన్న ధ్యాయే నే సిద్ధయే ధృతిపదం ప్రోంచే శివం బ్రహ్మాండ వ్యాప్తిదేహ భస్తిమృజా భాసమానాభుజంగై కంఠే కాలాకపర్దా కాళిదేశకలాశ్చండకోదండహస్తాత్రియక్షారుద్రాక్షభూషా ప్రణదవేహర శాంభవామూర్తిభేద రుద్రాశ్రీరుద్రసూక్త ప్రకృతి భవానః ప్రయచ్చంతు సౌఖ్యం. ఓం శంచ మే మయశ్చ మే ప్రియంచ మేను కామశ్చ మే కామశ్చ మే సోమనశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే శశ్చ మే భగశ్చ మే ద్రవిణిచ మే యంతాచ మే ధర్తాచ మే క్షేమశ్చ మే హృదిశ్చ మే విశ్వంచ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సోశ్చ మే ప్రశోశ్చ మే క్షీరంచ మే లయశ్చ మృతంచ మే మృతంచ మే క్షుంచ మే నామయశ్చ మే జీవాదుశ్చ మే దీర్ఘాయుత్వంచ మే నమిత్రంచ మే భయంచ మే సుగంచ మే శయనంచ మే శోషాచ మే ధనంచ మే. ఓం శాంతి శాంతి శాంతి. హే ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవదోషవే నమః. నమస్తే అస్తు ధర్మనే బాహుభ్యామతే నమః. యాదిశి శివతమా శుభం బభూవతే తనుః శివా సర్వ్యాయాతవదయా నో ద్రముడయా యాతే రుద్ర శివా తనోరఘోరా పాపకాశిని దయానస్తనువాసంతమయాగ్రిసంతాభిచాకశీయాం శంకరిసంతహస్తే బిభర్షస్తవే శివాంగ్రితదాంగురుమాహిగుంసే పురుషం జగదో శివేన వచసా త్వాగ్రిశాచ్ఛా వదాంసి యథా న సర్వమిజ్జగదేక్షుం సుమనాసదోऽధ్యవతి వక్తా ప్రథమో దేవ్యాభిషేకో హేగుశ్చ సర్వాన్ జంభయన్ సర్వాన్ శయాతు ధాన్యः असौ వ్యస్తామ్రో అరుణవదబభ్రస్సు మంగళः. హే చేమాగరుద్రాభ్యతో దిక్షుషితా సహస్రసో వేషాగం హేడేమహే సవ్యోపసర్పతినీలగ్రీవో విలోహితः ఉదయనం గోపాదృషన్నదృషణుత హర్యः ఉదయనం విశ్వాభూతాని స దృష్టో మృడయాతనः. నమోऽస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేఢుషే సత్వానోహంతేభ్యో కర నమః. ప్రముంచ ధన్వనస్తుభయోరాత్రియోర్జాం యాసదేహ శిశవः పరాతా భగవోప అవదత్య ధనస్తకం సహస్రాక్షశతేషుధే క్షీరశల్యానాముఖా శివో న సుమనా భవ విద్యంధనः కబర్దినో శల్యబాణవాగ్ముదానేశన్నస్యేష వాభురస్సం శంగతి హేయాతే హేదర్మేఢుష్టమహస్తే బభూవతే ధనుः కయాస్మాన్ విశ్వదస్తంక్షయా వృభుజా నమస్తే స్వాయుధాయానాథాదిష్ణవే ఉభాభ్యామతిర్మో బాహుభ్యాం తవ ధన్వనే పరిదివాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశానిపతये నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యः పశూనామతये నమో నమః సస్మిన్రాశీమదేవధేనామతये నమో నమో బభ్రుషాయ వ్యాధేనామతये నమో నమో హరికేశాయ వితనే పుష్టానామతये నమో నమో భవస్య హెజ్జైకదామతये నమో నమో రుద్రాయ తదా వినయక్షేత్రానామతये నమో నమః సూతాయ హంజావనానామతये నమో నమో రోహితాయ స్తపతే వృక్షానామతये నమో నమో మంత్రిణే వాణజాయ కక్షానామతये నమో నమో భువంతయే వారవస్కదాయోషధీనామతये నమో నమో ఉచ్చైర్ఘోషాయ క్రందే దేవతే నామతये నమో నమః కృష్ణవేదాయ ధావతే హస్తనామతये నమః. నమః సహమానాజని వ్యాధినా వ్యాధీనామతये నమో నమః శోభాన్ శంగనే స్తేనా నామతये నమో నమో నిశంగన విషుధిమతే తిస్కరా నామతये నమో నమో వంచదే పరివంచదేస్తాయో నామతये నమో నమో చేర్వే ప్రధరాయారణ్యా నామతये నమో నమః శృకావిభ్యో జిఘాగుంసభ్యో ముషదాంపతये నమో నమో సముద్భ్యో నక్తంజరుభ్య ప్రకుందా నామతये నమో నమో శనైగిరిచరాయకులుంచా నామతये నమో నమః. నిజమధ్యో ధన్వావిభ్యశ్చ వో నమో నమః ధన్వానేభ్య ప్రధానేభ్యశ్చ వో నమో ఆయశ్చభ్యో శభ్యశ్చ వో నమో నమోస్యభ్య విద్యద్భ్యశ్చ వో నమో నమః ఆసీనేభ్యశ్యానేభ్యశ్చ వో నమో నమః స్వబద్భ్య జాగద్భ్యశ్చ వో నమో నమస్తిష్టభ్య ధావద్భ్యశ్చ వో నమో నమః సభాభ్యः సభాదిభ్యశ్చ వో నమో నమో శ్వేభ్యः స్వదిభ్యశ్చ వో నమః. ఓం నమః వ్యాధినేభ్యో విద్యంతేభ్యశ్చ వో నమోభ్యభ్యశ్చ వో నమో నమో గుత్సేభ్యో గుత్సోదిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్య వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో స్వరూపేభ్యశ్వ మహద్భ్యः శూరాచ భిన్నదే చ నమో వరుణే చ వ్రోధనే చ నమో బిల్మినే చ గౌచనే చ నమః సుదాసేనా చ నమో దుందుభ్యా చ హన్యాయ చ నమో దిష్టవే చ పురుషాయ చ నమో దూతాయ చ ప్రహితాయ నమో శంకనే చైషుధిమతే చ నమస్తీక్ష్ణే చ వేచాధినే చ నమః స్వాయుధాయ చ సుధన్వనే చ నమః స్తుత్యాయ చ పథ్యాయ చ నమః కాట్యాయ చ నీప్యాయ చ నమః సూద్యాయ చ రస్యాయ చ నమో నాద్యాయ చందాయ చ నమః కూప్యాయ చ వట్యాయ చ నమో వృష్యాయ చ వృష్యాయ చ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ నమో ఇధ్రియాయ చ తప్త్యాయ చ నమో వాత్యాయ చ రేష్మ్యాయ చ నమో హర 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 కాలహర కష్టహర దుఃఖహర సర్వదారిద్ర్య దుఃఖహర హరోం హర హర నమః సోమాయ రుద్రాయ నమః తామ్రాయ అరుణాయ నమః శంగాయ పశుపతిరాయ నమస్తీర్థ్యాయ కూల్యాయ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః తార్యాయ చ అలాద్యాయ నమః శిష్ప్యాయ చ ఫైన్యాయ చ నమః గత్యాయ ప్రపాక్ష్యాయ చ నమః ప్రపథ్యాయ నమః కిగుంశిలాయ చ క్షీణాయ చ నమః కవర్ధనే చ పులస్తే చ నమో గోష్ఠాయ వృక్షాయ నమః స్తల్ప్యాయ చ గేక్షాయ నమః కాట్యాయ చ గహ్వరేష్ఠాయ చ నమో దయ్యాయ మేశ్వాయ నమః పాగం సవ్యాయ యస్యాయ నమః శుష్కాయ చ రిత్యాయ చ నమో లోప్యాయ చ లోప్యాయ చ నమః పూర్మ్యాయ చ శూర్మత్యోర్ముక్షేమామృతాదోయ రుద్రాగ్నోయవస్య ఓషధీశో రుద్రో విశ్వాభువనావేశిస్మే రుద్రాయ నమోస్తు యతే సహస్రమేదం భాషా మృత్యో మృత్యాయ హంతవే తాన్ యజ్ఞస్య మాయా సర్వానుజామహే మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ. ప్రాణానాం గ్రంథిరసి రుద్రో మా శాంతకः తేనాన్యేనాప్యాయస్వా నమో రుద్రాయుష్టవే మృత్యుర్మే పాహి.
సదాశివో మమ సకుటుంబ సర్వామూర్త్య నశ్యత్వాయుర్వర్ధతాం దీర్ఘమాయుర్నాం క్షేమావర్ధంత వాంగ్రహ జుమ్నేర్వాజైభిరాగతం వాజోదిష్మే సుష్టమే ప్రాణశ్చ మే పానాచ మే వ్యానస్మే సుష్టమే చిత్తంచ మాధీరంచ మే వాక్ష మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రంచ మే దక్షశ్చ మే బలంచ ఓజశ్చ మే సహశ్చ మే ఆయుశ్చ మే జరాచ మే ఆత్మా చ మే తనుశ్చ మే శర్మ చ మే వర్మ చ మే అంగాని చ మే స్థాన చ మే పురోగం చ మే శరీరాణి చ మే జ్యేష్ఠంచ మాధిపత్యం చ మే మన్యుశ్చ మే భామస్మే మస్మే భస్మే జయమా చ మే మహిమా చ మే పరిమా చ మే వర్జిమా చ మే వర్ష్మా చ మే ద్రాఘయా చ మే వృద్ధం చ మే వృద్ధిశ్చ మే సత్యం చ మే శ్రద్ధా చ మే జగచ్చ మే ధనం చ మే ఓజశ్చ మే క్రీడా చ మోదశ్చ మే జాతిం చ మే శ్రమాం చ మే సూక్తం చ మే సుకృతం చ మే విత్తం చ వేద్యం చ మే భూతం చ మే భవిష్యచ్చ మే సుఖం చ మే సుపథం చ మే అర్థం చ మే అర్ధశ్చ మే కృత్తం చ మే వృత్తిశ్చ మే మతిశ్చ మే సుమతిశ్చ మే శంచ మే మయశ్చ మే ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే శశ్చ మే భగశ్చ మే ద్రోణిం చ మే యంతా చ మే ధ్యతాగుశ్రోత్రం యజ్ఞోదామనో యజ్ఞోదావా యజ్ఞోదామాత్మా యజ్ఞోదాం యజ్ఞో యజ్ఞేన ఉదాం ఏకాచ మే తిస్రశ్చ మే పంచ చ మే సప్త చ మే నవ చ మే ఏకాదశ చ మే త్రయోదశ చ మే పంచదశ చ మే సప్తదశ చ మే నవదశ చ మే వింశతిశ్చ మే త్రయోవింశతిశ్చ మే పంచదశ మే సప్తవింశతిశ్చ మే నవవింశతిశ్చ మే ఏకత్రింశచ్చ మే త్రయస్త్రింశచ్చ మే చతుష్షష్ట మే అష్టౌ చ మే ద్వాదశ మే షోడశ మే వింశతిశ్చ మే చతుర్వింశతిశ్చ మే అష్టావింశతిశ్చ మే ద్వాత్రింశ ప్రథమశ్చ పిజశ్చ కదశివశ్చ మూర్ధాజుష్ణియశ్చాంత్యాజనశ్చాంత్యశ్చ భువనశ్చ భువనశ్చాధిపతిశ్చ నిరాదేవహోర్ మనుర్యజ్ఞైర్బృహస్పతిరుక్తామదాని సగం షద్విశ్వే దేవాసు తవాటిధమాధర్మామా హింసేర్ మధుమనిష్యే మధుజనిష్యే మధుభక్ష్యా మధువదిష్యా మధుశాంతి శాంతి శాంతి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర భోలా శంకర భగవానికి జై. తీసేరా. నీలోహితాయ నమః, శంకరాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, ఉగ్రాయ నమః, కపాలినే నమః, కామాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః, సోమ సూర్యాయ నమః.
ఐదు నిమిషాలు అన్నారు, చెప్తున్నాను మళ్ళీ.
యామి గోపాయ అమృతత్వాయ జీవితే మే జాతాని విద్యమానాని జాయంతే యస్య ప్రతిష్ఠితాం అథర్వశ్రీమే గోపాయ రసపన్నమయాదిశయ అదర్ధాయోతీర్గణోర్గణే ప్రియం గుణం సత్యస్య పశూన్యే గోపాయ విపాదయస్వరः యథాచపాశీషాగ్నేः ఏకైకశపాసదాः సప్రదశపాన్యే గోపాయాः ఏకధాः క్రియా వషత్కురు సర్వమాతుర్పాసదాం పుష్పేందుం.
సంప్రాజం చ విరాజం చ శస్త్రేర్యాచ నో గృహే లక్ష్మీ రాష్ట్రశ్రయాం సేవయాం మాతరం సుజామసి మానో హిగుంసి జాతవేదో గామస్వం పురుషం అభిప్రదజ్ఞాగహి శ్రియామాప. శారదా చంద్రస్వామి దేవతాభ్యో నమః. పరివార సమేత శారదా చంద్రస్వామి దేవతాభ్యో నీరాజనం. ఘోర ఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యः నమస్తే అస్తు రుద్రరూపేభ్యः మహాదేవ. ఈశానः సర్వ విద్యానాం ఈశ్వరः సర్వభూత బ్రహ్మా శివో మే ప్రదక్షిణ చేసుకోండి. యాని కాని పాపం రమేష్.